Hi, hello, welcome to Geetha Vasu Vlogs. ఈరోజు నేనైతే 1 ఇయర్ పిల్లలకి dry fruits laddu అయితే ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం, పాపకి పెట్టడం కూడాను. అయితే నేను ఇవి ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకున్నాను. అన్నీ మినిమం 100 గ్రామ్స్ ఏనండి క్వాంటిటీ అయితే. సో ఇవన్నీ నేను తీసుకున్న తర్వాత ఆల్రెడీ మీకు నేను షార్ట్స్లో అప్లోడ్ చేసే ఉన్నాను, మీషోలో తీసుకున్నాను ఆఫర్లో ఉంటే. సో అయ్యే మాట ఇవి. నేను ఒక్కొక్కటి కూడా మీడియం ఫ్లేమ్లో వేపుకొని దాన్ని అయితే నేను లడ్డు కింద తయారు చేశాను. ఇందులో షుగర్ అయితే నేను ఏమీ యాడ్ చేయలేదండి, కొద్దిగా అంటే కొద్దిగా బెల్లం ఒకటి యాడ్ చేశాను. ఎందుకంటే చిన్నపిల్లలకి అప్పుడు షుగర్ మనం పెట్టకూడదు కదా, సో అందుకనేసి నేను బెల్లం అయితే యాడ్ చేశాను అనమాట. తర్వాత ఇది మన రోజుకొకటి పెట్టినా చాలు పిల్లలకి, పిల్లలు బేగా వెయిట్ పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. మా పాప వెయిట్ తక్కువ ఉందనేసి నేను ఈ లడ్డు అయితే తయారు చేస్తున్నాను. సో మీరు కూడా పెట్టచ్చు. ఇంకా నేను ఎందుకు లాంగ్ వీడియోస్ చేయట్లేదంటే కొద్దిగా నాకు టైం కుదరక చేయట్లేదు. సో ఎలాగైనా మీకు అందరికీ కంటెంట్ ఉంటేనే కదా మనకి వీడియో అనేది వైరల్ అవ్వడం జరుగుతుంది. సో అందుకనేసి ఇదే ఫస్ట్ టైం అండి నా లాంగ్ వీడియో నేను పెట్టడం. సో మీ అందరికీ నేను నచ్చితే కనుక నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఇలాగైతే నేను అన్నీ విడివిడిగా వేపేసుకొని ఒక పళ్ళెంలోనైతే వేసుకొని దాన్ని బాగా చల్లార్చుకున్నాను ఫ్యాన్ కింద పెట్టేసి. ఇలా వేపేసిన తర్వాత పల్లీలని అయితే నేను సపరేట్గా వేయించాను, ఎందుకంటే వాటికున్న పొట్టునైతే తీసేయాలి కదా, అందుకనేసి వారి వేరే పళ్ళెంలో పెట్టి వాటికున్నంత పొట్టుని తీసి మళ్ళీ నేను దాంట్లో మిక్స్ చేసేసాను. మిక్స్ చేసి పెట్టాను. మిక్సీ చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక 3 అంటే 3 యాలకులు మాత్రమే వేసానండి. ఇది నేను 2 ట్రిప్పులు చేసుకున్నాను మిక్సీ. సో ఇవన్నీ కూల్ అయిన తర్వాత ఇలా చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోనైతే నేను వేసుకున్నాను. చూసారా, ఇక్కడ 3 అంటే 3 యాలకులు యాడ్ చేశాను, కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేనైతే మిక్సీ చేసేద్దాం. ఇలా మిక్సీ చేసిన తర్వాత ఒక పళ్ళెంలోనైతే తీసుకోవాలి. చెప్పాను కదా నేను 2 సార్లు అయితే చేసుకున్నాను. సో అలాగే మరోసారి చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత వీటిని ఉండలు కట్టేస్తుంది కదా, ఆ ఉండల్ని అయితే మనం విడివిడిగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఆ ఉండలను అయితే చేత్తో నలిపేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో నాకైతే చాలా టైం పట్టేసిందండి ఇది ఇలా చేయడానికి, తప్పదు, ఓపిక ఉండాలి చెయ్యాలంటే. నేనైతే వీటిని చేసేసిన తర్వాత కొద్దిగా నెయ్యితోనే నేను ముంచి చేతితో అద్దుకొని ఉండలైతే నేను చుట్టుకున్నాను. అన్నీ ఇలాగే ఒకటి చిన్నది ఒకటి పెద్దదిలాగా వచ్చింది. అంటే మనమే కదా, బయట వాళ్ళకి ఎవరు ఇవ్వం కదా అని అనేసి నేను సైజు కరెక్ట్ సైజు అనేది ఏదేం తీసుకోలేదు. అలా ఉండలైతే నేను చుట్టుకున్నాను. చుట్టుకున్న తర్వాత మా పాపకి కూడా నేను పెట్టాను. బాగానే ఉంది. నేను కూడా టేస్ట్ చేశాను. షుగర్ అయితే ఏమీ అంత ఎక్కువగా అయితే లేదు. సో మనం ఈ లడ్డూనైతే తయారు చేసి ఇంట్లో మీ పిల్లలకి అందరికీ అయితే పెట్టచ్చండి. మా పాప వెయిట్ తక్కువ ఉందనేసి నేను ఇది చేశాను. ఆల్రెడీ నేను చాలా కొన్ని చేసేసాను. సో మీకు చూపించడానికని నేను లాస్ట్లోని వీడియో అయితే తీసాను అనమాట. ఇలాగా చూసారు కదా, అలాగా ఆ సైజులోనైతే బాక్స్లో చేసుకున్నాను. ఫైనల్లీ ఇలాగండి ఇన్ని అయితే వచ్చాయి.